నాగర్ కర్నూల్ జిల్లాలో ఇంటర్మీడియట్ పరీక్షలు ఉదయం తొమ్మిది గంటలకే ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. నోడల్ అధికారి వెంకటరమణ మాట్లాడుతూ పరీక్షల నిర్వహణకు అధికారులు సర్వం సిద్ధం చేయడంతో సకాలంలో విద్యార్థులు కేంద్రాలకు హాజరై పరీక్షలు రాస్తున్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా విద్యాశాఖ అన్ని జాగ్రత్తలు తీసుకుంది. జిల్లాలో ముప్పై మూడు పరీక్ష కేంద్రాలను ఏర్పాటు చేయగా పదమూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్షలు సజావుగా నిర్వహించేందుకు ప్రతి కేంద్రానికి ఒక చీఫ్ సూపరింటెండెంట్, మరో డిపార్ట్మెంట్ అధికారిని నియమించి పర్యవేక్షణ కొనసాగిస్తున్నారు.
జిల్లాలో నాగర్ కర్నూల్ జిల్లాలో మొత్తం ముప్పై మూడు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేస్తాం. ప్రతి పరీక్షా కేంద్రం వద్ద కూడా బందోబస్తు ఉంటుంది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది. ప్రతి పరీక్షా కేంద్రంలో హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. విద్యార్థులకు ఏదైనా అనారోగ్యం కానీ ఏర్పడితే వెంటనే ప్రథమ చికిత్స చేయడానికి విత్ హెల్త్ కిట్స్ వంటి హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు. ప్రతి పరీక్షా కేంద్రం కూడా అన్ని రకాలైన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది. విద్యార్థులను ఏ ప్రైవేట్ కళాశాల వాళ్ళు హాల్ టికెట్స్ మీద ఇబ్బంది పెట్టకుండా డైరెక్ట్గా T G T G B A E dot C G G dot G O V dot in అనే వెబ్సైట్ ద్వారా నేరుగా హాల్ టికెట్ని డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామ్ రాసి రావడానికి అవకాశం కల్పించింది బోర్డు. ఈ హాల్ టికెట్ పైన ఎటువంటి ప్రిన్సిపాల్ సంతకం కానీ ఎవరి సంతకం కానీ అవసరం లేదు. నేరుగా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకొని వెళ్ళొచ్చు. ఏ విద్యార్థి కూడా పరీక్షల ఫీజు పేరుతో ప్రైవేట్ కాలేజీలకు ఫీజు చెల్లించాల్సిన ఇది లేకుండా డైరెక్ట్గా ఎగ్జామినేషన్ రాసుకోవచ్చు. దీనివల్ల విద్యార్థులకు కూడా ఈ ఫీజుల సమస్య అనేది ఏ విధంగా కూడా ఉండదు. ప్రశాంత వాతావరణం రాసుకోవడానికి అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేశాము.